హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మటన్ తీసుకోవడానికి మా సాహిబ్ గారి దగ్గరికి వచ్చాము. అంటే కైమా కొట్టేస్తున్నాం అనమాట. ఇదిగోండి తొడ వేలాడుతుంది.
తాగేస్తున్నాడు, ఎవడు ఏంటో తెలియదు, పేరు చెప్పకూడదు. My name is Raghavan, pleased to meet you. నీకు విషయం తెలుసా? నాకు తమ్ముడు, నాకన్నా మూడేళ్ళు చిన్నోడు. కాదు, మా నాన్న పిచ్చ హ్యాపీ. కానీ నేనే
చికెన్గా మటన్ వచ్చారు ఆదివారం మండపూట. చికెన్గా మటన్గా వచ్చారా?
మటన్కే
ఎందుకు తెచ్చాము శుభ్రంగా.
జనం ఫుల్గా ఉన్నారని.
ఏ నలుగురు ఉన్నారు కొట్టేవాళ్ళు, నన్ను నేను చేస్తాం. అర్థం వస్తే కనపడండి ఎప్పుడైనా వస్తే మీరు తక్కువ నేను చేస్తాను.
అదే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, ఇదిగోండి కీమా తీసుకొచ్చాను. కీమా ఫ్రై చేద్దాం కదా అని చెప్పి ముందుగా కడుక్కొని పక్కన పెట్టాను అనమాట. అయితే స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుందాము, ఎందుకంటే కీమా మొత్తం మనకి ఫ్రై అవ్వాలి కాబట్టి ఆయిల్ పడుతుంది కాబట్టి కొంచెం మనం ఎక్కువ వేసుకుందాం. ఇదిగోండి నేనైతే హాఫ్ కేజీ మటన్ కీమా అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు ఫ్రై చేద్దాం కదా అని చెప్పి ఆయిల్ అయితే కళాయిలో వేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే బాడు బారుగా కట్ చేసుకున్నాం అనమాట. చక్కగా ఉల్లిపాయ కొంచెం మనకి ఫ్రై అవ్వాలి, బ్రౌన్ కలర్లో రావాలి. ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇదిగోండి ఉల్లిపాయ అనేది బాగా వేగింది కదా. ఇప్పుడు మనం కీమా వేసేసుకుందాము. ఈ కీమా అనేది మేము ఎప్పుడో తెస్తాం కదండి, సాహిబ్ గారు ఆయన దగ్గర తీసుకొచ్చాను. ఆయన దగ్గర అయితేనే మనకి చాలా బాగుండిద్ది కూర అనేది.
ఇప్పుడు కొంచెం అలా మనం వదిలేసామంటే ఒక పది నిమిషాలు ఇక కీమా అనేది బాగా ఫ్రై అయ్యిద్ది అనమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ వాటర్లో రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్నాం కదండి, దాంట్లో వాటర్ మనం ఎంత తీసినా కూడా రాదు, అందులో వాటర్ అనేది ఉండిద్ది. చూడండి, ఆల్రెడీ వాటర్ అనేది పైకి వచ్చేస్తుంది. ఆ వాటర్ మొత్తం మనకి ఇంకిపోవాలన్నమాట. ఇంకిపోయిన తర్వాత మనం ఏ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు చక్కగా ఇలాగా ఫ్రై అయిన తర్వాత చేద్దాం. కానీ మా ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి ప్లీజ్. మిమ్మల్ని చాలా చాలా రిక్వెస్ట్ చేసి నేను మరీ అడుగుతున్నాను, ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి, కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు ఇంకా ఇంకా మంచి వీడియోస్ పెట్టాలనే ఆతృత అయితే మాకు కలుగుతుందన్నమాట. మీరు మా నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ కోరుకునే లెక్కైతే ప్లీజ్ మా వీడియో చూడంగానే లైక్ చేసి మరి మా వీడియో అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కొంచెం మనం పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుంటే కొంచెం మనకి పసుపును కొంచెం సాల్ట్ వేసుకుందాము. వాటర్ మొత్తం మనకి రిమూవ్ అయిపోయింది కాబట్టి ఈ రెండు వేస్తేనే తొందరగా మనకి అవుతుంది. సాల్ట్ తీసుకున్నాను. ఇక పసుపును ఉప్పు వేసాం కదండి, ఇంకా ఏమైనా మనకి వాటర్ ఏమైనా ఉంటే ఇక వాటర్ మొత్తం మనకి బాగా ఇంకిపోయిద్ది అనమాట. అందుకని చెప్పి నేను మూత కూడా పెట్టుకున్నాను. ఇంకో సంగతి ఏంటంటే మన దగ్గర కారం కానీ, డ్రై అదే ఫిషెస్ కానీ, లేకపోతే పికిల్స్, వెజ్ పికిల్స్ కానీ, నాన్ వెజ్ పికిల్స్ కానీ మన దగ్గర అన్ని రకాల ఎండు చేపలు అనేది అన్ని రకాలు ఉన్నాయండి. మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు. చేసుకున్న టూ డేస్ కల్లా మీకు అయితే డోర్ డెలివరీ అయితే అయిపోతుంది. ఆల్రెడీ మనకి పండగ అయినా కూడా మనకి కారం, డ్రై ఫిషెస్ అన్నీ కూడా మనకి ఆర్డర్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా ఎవరైనా మీరు ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఉంటే మీరు నేను స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చేస్తాను. ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసినా సరే లేదా కాల్ చేసినా సరే కానీ మీరు అలా ఆర్డర్ చేసేసుకోవచ్చు. మీకు టూ డేస్లో కల్లా మీకు డోర్ డెలివరీ అనేది వచ్చేసిద్దండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దాకా ఆర్డర్లు చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 thanks.
ఎందుకంటే మమ్మల్ని నమ్మి ఆర్డర్ చేసుకున్నందుకు మేమంతా నమ్మకంగా మీకు ఆర్డర్ అనేది పంపించగలుగుతున్నాం కాబట్టి చాలా అంటే చాలా thanks అండి. ఇంకా ఇక ముందు ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కానీ మీకు ఏం కావాలన్నా కూడా కారం కూడా నెంబర్ వన్ కారం అయితే నా దగ్గర దొరుకుతుందండి. నేను స్వయంగా నా చేతులతోనే ఆడిస్తానమాట. ఆ కారం కూడా కూరలో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వాడారంటే మీరు మళ్ళీ మళ్ళీ ఆ కారమే కావాలని చెప్పి ఆర్డర్ చేసుకుంటారనమాట. మీకు అందుకే అంత నమ్మకం లేకపోతే ఒక్కసారి వన్ ఫస్ట్ టైం అయితే వన్ కేజీ అయితే ఆర్డర్ చేసుకోండి. మీరు ఆ వన్ కేజీ ఆర్డర్ చేసుకున్నాక మీరే మళ్ళీ మళ్ళీ కావాలంటారనమాట. ఎందుకంటే ఈ కారం అనేది మనకి బయట అనేది దొరకదండి. నేను స్వయంగా ఎండుమిరపకాయలు తీసుకొని ఎండబెట్టి ఆడిచ్చి నేను అమ్ముతాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మన దగ్గర ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసుకుంటున్నారు, చాలా చాలా బాగుందని. మీరు కూడా అసలు మిస్ అవ్వద్దు, ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సరే మూత తీద్దాము. నీళ్ళన్నీ చక్కగా ఇంకిపోయినాయి. చూసారా, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి కాబట్టి ఇదిగోండి నేను పచ్చి మసాలా ఇప్పుడే మిక్సీ పట్టుకున్నాను అనమాట. ధనియాలు, దాల్చినచెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, మిరియాలు, యాలకులు, అల్లం, వెల్లుల్లి అన్నీ వేసి నేను కొంచెమే చేశానండి. అంటే కొంచెం కొంచెం వేసాను. ఇదిగోండి వేసేసుకుందాము అల్లం వెల్లు మసాలా పేస్ట్. తర్వాత కలిపేసుకుందాము. ఇప్పుడు కారం కూడా వేసుకుంటున్నామండి. ఇప్పుడు మన కారం వేస్తేనే ఈ కూరకు టేస్ట్ అనేది బాగా వచ్చింది అనమాట. అందుకనే వేసుకుంటున్నా. అంటే ఒక్కొక్క కారం ఒక్కొక్క టేస్ట్ వచ్చిందండి. ఇది మనం ఇంట్లో ఆడించుకున్న కారం కాబట్టి అన్నీ వేసి మనకి మంచి టేస్ట్ వచ్చింది.
చక్కగా ఇలా కలిపేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు అలా వదిలేయాలండి. బాగా మనకి ఫ్రై అయ్యిద్ది అనమాట కీమా అనేది. సిమ్లో అయితే పెట్టేసుకున్నాను. ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగా మనకి మటన్ కీమాకి బాగా పడితే చాలా బాగుండిద్దండి. అందుకని చెప్పి నేను వేసుకున్నాను. మళ్ళీ లాస్ట్లో దింపేటప్పుడు కూడా కొంచెం పైన వేసుకుంటే బాగుండిద్ది. చూసారా, ఇప్పటికే సువాసన మంచి వాసన వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు అలా వదిలేసామంటే చక్కగా వేగిద్దండి కీమా అనేది. మంచి టేస్ట్ వచ్చింది అనమాట. ఎందుకంటే కీమా వేపే విధానం కూడా రావాలి. అలా వేపే కూర చక్కగా మనం వండుకున్నామంటే ఆ అన్నంలో అసలు పల్లివాడు అన్నం కూడా తినేవచ్చు. కొంచెం ఇంత కూర వేసుకుని పల్లివాడు అన్నం తినేవచ్చు. చాలా అంటే చాలా బాగుండిద్దండి. ఈలోపు మా వీడియోకి అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. లైక్ మాత్రం లైక్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇదిగోండి చక్కగా ఫ్రై అయిపోయింది మనకి నెంబర్ వన్గా. చూసారు కదా. ఇప్పుడైతే కొంచెం మనం గరం మసాలా వేసుకుందాము. ఇది మన ఇంట్లో చేసిందేనండి, కొనింది అయితే కాదు. నెక్స్ట్ కొత్తిమీర కొంచెం ఉంది కాబట్టి వేసేద్దాం. కొత్తిమీర ఎంత వేసినా కూడా చాలా బాగుండిద్ది, అందుకనే నేను వేసేసుకుంటున్నాను. చూసారా, కీమా అనేది ఇలా చక్కగా ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వచ్చిద్దండి, సూపర్ ఉండిద్ది అనమాట. చూస్తుంటేనే మీకు కూడా నోరూరిపోతుంది కదా చక్కగా. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఒక్క రెండు మూడు సెకండ్లు హైలో పెట్టుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం, సరేనా? ఏం ఫ్రెండ్స్, చక్కగా అయితే మనకి కీమా అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాం, ఓకేనా?
Hi friends.
Hi friends.
Okay friends, ఇప్పుడైతే వేడి వేడి అన్నం కొంచెం పెట్టాము, అటు పక్క పెట్టి కీమా.
Wow,
Wow,
smell అయితే అదిరిపోయింది.
వేడి వేడమ్మ వేడి వేడి కర్రీ.
టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది.
కర్రీ అయితే అదిరిపోయింది, చాలా బాగా కుదిరింది,
చాలా బాగుంది.
సూపర్ ఉంది, అదిరిపోయింది. మీరు మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఫ్రై మాత్రం చాలా బాగుంది, సూపర్. మటన్ కీమా ఫ్రై అదిరిపోయింది.
చాలా అంటే చాలా బాగుంది. మా చింతల్లి అంటే తలదించుకొని తినేస్తుంది.
అది అదిరిపోయింది ఫ్రెండ్స్.
చాలా అంటే చాలా బాగుంది.
మీరు మాత్రం కంపల్సరీగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మటన్ కీమా తీసుకొచ్చి ఫ్రై అయితే చేశాను. చక్కగా టేస్టీగా చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.
Bye friends.